కుంభరాశి జాతకులకి ప్రధానంగా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క చతుర్గ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది. ధనుసు రాశిలో అంతా కూడా ఇక్కడ చూసుకుంటే ధనుసు రాశిలో అంగారకుడు, రవి, బుధ, శుక్రుడి కలయికతోటి ఈ యొక్క ధనుసు రాశిలో సంభవించడం వల్ల గ్రహయుద్ధం అనేది సంభవిస్తుంది. ప్రధానంగా ఇక్కడ మిథున రాశిలో బృహస్పతి యొక్క శుభవీక్షణ వల్ల స్వల్పంగా ఉపశమనం కలుగుతుంది. వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రధానంగా మీకంతా కూడా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన మీకు మంచి పరిష్కారంగా చెప్పడం జరుగుతుంది. మార్గశిర మాసంలో అష్టమి తిథి రోజున అనఘాష్టమి సంభవిస్తుంది. విశేషంగా అనఘాష్టమి తిథి రోజున మీరంతా కూడా విశేషంగా దత్తాత్రేయ స్వామివారికి ప్రీతికరంగా దత్తాత్రేయ చరిత్రని ఈ యొక్క ద్వాదశి వేళల్లో కూడా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన విశేషంగా చేయడం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క గురువారం రోజున దత్తాత్రేయ స్వామివారికి ప్రీతికరంగా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయించండి. దత్తాత్రేయ మూలమంత్ర జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్లకి దత్తాత్రేయ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. 18వ తారీఖు 28వ తారీఖు రోజున మీకంతా కూడా మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచానంతా కూడా విన్న వాళ్ళకి మీకంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేం సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. అంగారకుడికి, బృహస్పతికి, శుక్రుడికి, ఈ యొక్క రాహుకి, శని భగవానుడికంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున విశేషంగా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకున్న వాళ్ళకి కుంభరాశి జాతకులకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. మీకంతా కూడా మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా చతుర్గ్రహ కూటమి సంభవిస్తున్నది. మీకంతా కూడా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే జపహోమాది కార్యక్రమాల్లో భాగంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జపహోమాది కార్యక్రమాల్లో భాగంగా ప్రధానంగా రాజశ్యామల మూలమంత్ర జపాలు అంతా కూడా ఆచరించడం వల్ల విశేషమైన రాజ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ స్వామివారి చరిత్రనంతా కూడా ఈ మాసంలో మార్గశిర మాసంలో విశేషంగా పారాయణం చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అనగా వ్రతం అనేది సంభవిస్తుంది. అనగా వ్రతం రోజున ప్రధానంగా అనఘాష్టమి వ్రతాన్ని అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో అదృష్టయోగం సిద్ధించడానికి, వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ స్వామి వారి మూలమంత్ర హోమాది కార్యక్రమాలు ఆచరించండి, అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. శనగలంతా కూడా దానం చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా బీదవాళ్లకి అన్నదానం చేయడం, దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడం, గోమాత పూజను ఆచరించడం వల్ల అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క దత్తాత్రేయ స్వామివారి జన్మ చరిత్రనంతా కూడా పారాయణ చేయండి. అత్రి మహాముని అనసూయదేవి యొక్క చరిత్రనంతా కూడా పారాయణం చేయండి. మీకంతా కూడా దత్తాత్రేయ స్వామివారి త్రిముద్రాత్ముడు ప్రధానంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా అవతారం ఏ రకంగా ఎత్తారు, అవతార చరిత్ర అంతా కూడా మీకంతా కూడా పారాయణం చేయించండి. తద్వారా మీకంతా కూడా అదృష్టయోగం సిద్ధించడానికి దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయించడం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. జయ గురు దత్తా శ్రీ గురు దత్తా జయ గురు దత్తా శ్రీ గురు దత్తా అనే నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. మాసాంతంలో విశేషమైన శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.